కరివేపాకు పొడి ఇది. అన్నంలో ఫస్ట్ ముద్దలోను ఈ కరివేపాకు పొడి కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇలాగ తయారు చేసుకోండి. ఇది ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఈరోజు కరివేపాకు పొడి చేస్తున్నాను. కరివేపాకు నేను శుభ్రంగా కడిగేసుకొని పొడి బట్ట మీద నీళ్ళనే ఆరేసుకున్నాను ఫ్యాన్ దగ్గర. శుభ్రంగా చూసారా ఎలాగ ఆరిపోయిందో. ఇలా శుభ్రంగా ఆరబెట్టుకోవాలి. శుభ్రంగా కడుక్కొని ఇలా ఒలిసేసుకొని శుభ్రంగా పొడి బట్ట మీద ఆరబెట్టుకోవాలి.
తడి లేకుండా ఆరబెట్టుకోవాలా?
ఇలాగ ఎండలక్కర్లేదు, నీళ్ళనే ఆరబెట్టాలి.
ఎండల అక్కర్లొద్దా?
ఎండలో అయితే ఎండిపోతుంది మళ్ళీ, అందుకని నీళ్ళని ఆరబెట్టాలి.
హుహు. ఫ్యాన్ గాలి కింద ఆరబెట్టుకుంటే సరిపోద్దా?
సరిపోద్ది, ఫ్యాన్ దగ్గర ఆరబెడితే సరిపోద్ది.
హ్మ్.
ఇలాగ ఆరబెట్టేసుకున్నాం కదా శుభ్రంగాను కరివేపాకుని.
కరివేపాకు పొడి ఇప్పుడు ఇది.
కరివేపాకు పొడి.
హ్మ్.
దీంట్లో కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను చూడండి. ధనియాలు ఏమో 3 స్పూన్లు ఇవి, జీలకర్ర ఏమో స్పూను, 2 ఎల్లిపాయలు రెబ్బలు ఒలిసేసుకొని ఉంచుకున్నాను, కొంచెం చింతపండు, చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు.
హ్మ్.
ఎవరికి కారానికి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు అన్నమాట. మేమైతే 10 వేసుకుంటున్నాం.
10 ఎండుమిర్చా?
10 ఎండుమిరపకాయలు చాలు. అయితే దీంట్లో కొంతమంది శనగపప్పు మినపప్పు కూడా వేసుకుంటారు.
హ్మ్.
అయితే నేను వేయట్లేదు, ఎందుకంటే కరివేపాకు పొడి కరివేపాకు ఫ్లేవర్ తెలియాలని ధనియాలు అవి కొంచెం వేస్తున్నాను.
హ్మ్.
అందుకని కరివేపాకు మంచిది, జుట్టు అది ఊడకన్నా ఉంటుంది, కళ్ళకి మంచిది. అదిని పిల్లల తల్లులకి కూడా పెడతారన్నమాట కరివేపాకు పొడి.
జుట్టు కూడా నల్లగా అవుతది కదా!
నల్లగా అవుతుంది, ఊడదు.
హ్మ్.
మళ్ళీ నీ కరివేపాకు, గోరింటాకు, మందార పువ్వులు, మందార ఆకులు కూడా మిక్సీ ఆడుకొని తలకు పెట్టుకోవచ్చు, మంచిది అన్నమాట. జుట్టు బాగా ఎదుగుతుంది, స్మూత్గా కూడా ఉంటుంది. అదే కరివేపాకు పొడి వేసుకుని కొంచెం వేడి వేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. స్టవ్ వెలిగించుకొని కళాయి అయితే పెట్టుకుంటున్నాం.
కళ వేడెక్కిపోయిందా?
కళాయి అయితే వేడెక్కిపోయింది. ఇప్పుడు ధనియాలు వేసుకుంటున్నాను. ధనియాలు వేపడానికి నూనె అయితే వేయట్లేదు, నేను ఉత్తిగా వేపుతున్నాను. జీలకర్ర కూడా వేసేస్తున్నాను. సిమ్లో పెట్టుకొని అలాగే దోరగా వేయించుకోవాలన్నమాట.
నూనె ఎయ్యక్కర్లేదా అసలు?
వీటికి నూనె వేయక్కర్లేదు.
ఇంకా కొంచెం వేగాలి.
ఎలా కలుపుతూ వేపుకోవాలా?
వేపుకోవాలంటే కలుపుకొని ఉంచేసామనుకో ఒక పక్కనే మాడిపోతాయి. ఇప్పుడు ఇలా కలుపుతూ ఉంటే అన్ని పక్కల బాగా ఏగుతాయి అన్నమాట. అదే ఇలా వేపుతుంటే మంచి వాసన వస్తుంది. ఏమి చిట్టపట్లు ఉంటాయి కూడా, అప్పుడు మనం ఆపేసుకోవాలి. అదే సిమ్లో పెట్టి వేపుకోవాలి. బేగ అయిపోద్దని పెద్ద మంట పెడితే మాడిపోతాయి. అదే ధనియాలు జీలకర్ర అయితే వేగిపోయినాయి. ఇప్పుడు ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాం. ఇలాగా
ఈ గిన్నెలో తీసుకోవాలా?
దీంట్లో
కొంచెం నూనె వేసుకోవాలా?
కొంచెం నూనె వేసుకొని వేపుకుందారు.
కట్ చేసుకున్నావా?
ఎండుమిరగాయలు ఎందుకంటే ఇలాగ గిల్లుకుంటే దీంట్లో ఉన్న గింజలు అవి వచ్చి బేగ వేగిపోతే మిక్సీలో కూడా బాగా నలుగుతుంది అన్నమాట. అది నేను కట్ చేస్తాను ఎండుమిరపకాయలు. ఇవి కూడా ఇలా సిమ్లో వేసుకుంటే
కరివేపాకు వేపక్కర్లేదా ఇంకా?
అయ్యో కరివేపాకు వేపాలి. ఎండుమిరగాయలు వేపిన తర్వాత కరివేపాకు వేపాలి.
అది కూడా నూనెలోనే వేపాలా?
ఇంకా ఆ నూనె సరిపోద్ది ఎక్కువ. ఎండుమిరగాయలు అయితే వేగిపోయినాయి.
ఇప్పుడు ఈ పక్క పెట్టేసుకోవాలా?
ఇంకా వేగిపోయినాయి చూసా. ఇదిగో ఎండుమిరగాయలు వేగిపోయినాయి. ఈసారి గిన్నెలోకి తీసుకుంటున్నాం. ఎండుమిరగాయలు వేపి తీసేసుకున్నాం కదా, దాంట్లోనే చాలా దాంట్లోనే కరివేపాకు వేసుకొని వేపేసుకుందారు.
అదే నూనె సరిపోద్దా?
వేపుకోవాలి కరివేపాకు కూడాను.
సిమ్లోనే పెట్టుకోవాలా?
కరివేపాకు ఏగిపోతుంది, ఏగిపోయింది. ఇంకా ఎలా గలగలలాడుతుందో ఇలాగ అనే వరకు ఏగిపోవాలి, వేపాలన్నమాట.
సౌండ్ వస్తుంది.
చూసా ఎలా సౌండ్ వస్తుందో, అలాగ అనే వరకు వేపాలి. ఇలాగంటే ఇంకా ఆకు ఇలాగ అయిపోవాలి. ఇదిగో అది ఇప్పుడు కరివేపాకు ఏగిపోయినట్టు అట. ఇలా సిమ్లో పెట్టుకొని నెమ్మదిగా వేపుకోవాలి. ఇవన్నీ చల్లారి పెట్టుకొని మిక్సీ వేసుకుందారే. కరివేపాకు ప్లేట్లో తీసుకుందారు. ఈసారి ప్లేట్లో తీసుకుంటున్నాం.
శుభ్రంగా చల్లారాలి కదా, చల్లారుతుంది. అంతలోకి ప్లేట్లో పెట్టుకున్నాం. చింతపండు కూడా ఒక్కసారి ఎచ్చబెట్టేసుకుంటున్నాం. దీంట్లో అయినా సెమ్మ ఉందా ఇంకా పొడి పాడవకుండా ఉంటుందని.
పొడి కదా పాడవకుండా ఉంటుందని.
దీంట్లో సెమ్మ ఉందనుకో మళ్ళీ చెమ్మకి పొడి పాడైపోద్ది కరివేపాకు పొడి. అందుకని దీన్ని కూడా ఒకసారి ఎచ్చబెట్టేస్తున్నా.
ధనియాల్లో వేసుకొని చేసుకోవచ్చు కదా, ఎండుమిరగాయలు.
ధనియాలు మెత్తబడిపోతాయి అయ్యి, ఇది ప్రత్యేకంగా ఎచ్చబెట్టాలి. అలాగే
ఉప్పు
ఉప్పు కూడా ఎచ్చపెడతాను. ఉప్పు కూడా చెమ్మ ఉంటే పొడి పాడవుతుంది, ఉప్పుని ఎచ్చబెడతాను. పడిపోయింది కదా, చింతపండు తీసుకుంటున్నాను. ఇది కూడా చల్లారనిద్దరు. ఇది కూడా ఎచ్చబెట్టేసుకుంటున్నాను. అంటే ఎంత పడితే అంత వేసుకోవచ్చు, కొంచెం ఎక్కువ ఎచ్చబెడుతుంది అనమాట.
వేగిపోయిందే.
ఉప్పు కూడా చూసారా వేగిపోయింది. ఇవన్నీ ఇలా తడి లేకుండా చేసుకుంటే పొడి నెల రోజులైనా ఉంటుంది పాడవకన్నాను. చెమ్మ తగలకూడదు. మనం పొడి వేసుకునేటప్పుడు కూడా తడి చెంచాలు అవి పెట్టకూడదు. ఇలా జాగ్రత్తగా చేసుకుంటే నెల రోజులు ఉంటుంది. మనం చూసారా ఎలా చిటపట్టమంటుందో అప్పుడు కట్టేసుకోవాలి. ఇంకా అయిపోయింది. దీంట్లోనే ఉంచుతారు, ఎలా చల్లారుతుంది. ఇది ఏం ధనియాలు జీలకర్రను మిక్సీలో అయితే వేసుకుంటున్నాం. ఎండుమిరపకాయలు
గట్టిగా ఉప్పు వేసుకుంటున్నాం, చల్లారి పెట్టుకున్నాం కదా.
ఎవరికి ఎంత సరిపోద్దో అంత ఉప్పు వేసుకోండి. ఒకసారి మిక్సీ పెట్టుకున్న తర్వాత అప్పుడు కరివేపాకును చింతపండు అది వేసుకుంటారు. ఇప్పుడే వేసేస్తున్నాను. మళ్ళీ నేను కరివేపాకులు వేస్తే నలుగుతుందో నలగదో అని చింతపండు కూడా ఇప్పుడు వేసుకుంటున్నాను. ధనియాలు ఇవన్నీ పెట్టుకున్నాం కదా, ఇవి అయితే ఇంకా నలిపోయి ఇలాగా. ఇప్పుడు దీంట్లో కరివేపాకు ఎల్లుల్లిపాయలు వేసుకుందారు. ఇంకా ఎలా నలిగిపోతుందో అలా వేపుకోవాలన్నమాట. ఇదిగో ఇది కరివేపాకు ఇప్పుడు వేసుకుందారు. ఇంకా ఎల్లుల్లిపాయలు కూడా అయితే వేసుకుంటున్నాం.
పచ్చియే ఇవి వేపుకోలేదే.
ఎల్లుల్లిపాయలు పచ్చి వేసుకోవాలి. ఎల్లుల్లిపాయలు కూడా వేసుకొని ఈసారి మళ్ళీ మిక్సీ పెట్టేసుకుందారు ఒకసారి. చూసారా పొడి అయితే
ఇలా మిక్సీ పెట్టుకోవాలా కరివేపాకు పొడి.
మరి బాగా మెత్తగా పెట్టేసుకోకూడదు. చూసారా అన్నీ ఎలా కనపడేలా పెట్టుకుంటే బాగుంటుంది. కరివేపాకు పొడి అయితే అయిపోయింది. చూసారా ప్లేట్లో పెట్టుకున్నాను. చల్లారిన తర్వాత ఒక బౌల్లో ఏదైనా డబ్బాలో వేసుకుంటే బాగుంటుంది. ఈ కరివేపాకు పొడి ఎలా వచ్చిందో కామెంట్లో పెట్టండి. ఇలా తయారు చేసుకుని ఒకసారి చూడండి. అంటే శనగపప్పు మినపప్పు మీకు ఇష్టమైతే వేసుకోండి, నేనైతే వేయలేదు. ఇలా ఒకసారి తయారు చేసుకొని టేస్ట్ చూసి కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో.